ఉమ్.
అధ్యక్షుడు భారత హేతువాద సంఘం.
ఉమ్.
గ్రంథి నాగేశ్వరరావు గారు హేతువాద సంఘం సభ్యుడు.
పసుపులేటి దుర్గారావు,
ఆ, చెప్పండి సార్.
పసుపులేటి దుర్గారావు గారు హేతువాద సంఘం సభ్యుడు.
సుబ్రహ్మణ్యం గారు. మీ ఇద్దరు కాకినాడ సార్?
రామచంద్రపురం.
మీ మీ మీరు ఒంగోలు?
నేను ఒంగోలు.
Okay okay sir.
నా పేరు నారాయణ వెంకట సుబ్బయ్య, అధ్యక్షుడు భారత హేతువాద సంఘం. మిత్రులారా, ఏ దేశమైనా అభివృద్ధి చెందాలంటే ఆ దేశంలో మూఢనమ్మకాలు చాలా తక్కువగా ఉండాలి. అది రాష్ట్రమైనా దేశమైనా మూఢనమ్మకాలు ఎక్కువగా ఉన్న దేశం త్వరగా అభివృద్ధి చెందడానికి అవకాశం లేదు. మరి మనం రాజ్యాంగంలో ఫిఫ్టీ వన్ ఏహెచ్లో రాసుకున్నాం, ప్రసిద్ధ తత్వం, శాస్త్రీయ ఆలోచన, మానవాగం పెంచడం ప్రతి పౌరుల బాధ్యత అని రాసుకున్నాం. అది మన పాలకులందరూ కూడా, రాష్ట్రపతి, గవర్నర్, ప్రధానమంత్రి నుంచి మంత్రులందరూ కూడా ఐఏఎస్లు దాని మీద ప్రమాణం చేసిన వాళ్ళే. అంటే ప్రసిద్ధ తత్వం పెంచ పెంచడానికి మేము ఒప్పుకున్నామని. మరి ఈరోజు ఇంత దుర్మార్గంగా పాలన ఉందంటే మీరు ఆలోచించండి. గతంలో పాలకులు కనుక లౌకిక, మనకి రాజ్యాంగంలో సెక్యులరిజం అనే మాట ఉంది. సెక్యులరిజం అంటే మతరహితం. దేవుడు మతం అనేది వ్యక్తిగతంగా ఉండాలి తప్పితే పరిపాలన ఎక్కడ దాన్ని అన్వయించకూడదు. దాన్ని స్పష్టంగా ఆచరించిన వాడు మొదటి దే మన దేశ ప్రధాని జవహర్లాల్ నెహ్రూ. పంతొమ్మిది వందల యాభై ఐదు డిసెంబర్ పదిన నాగార్జున సాగర్ డ్యామ్ శంకుస్థాపనకి వచ్చాడు. వచ్చినప్పుడు నెహ్రూ గారు అక్కడ ఏమి పూజలు, పునస్కారాలు, టెంకాయలు, బ్రాహ్మణులు, మంత్రాలు ఏమీ లేవు. ఒక దీపం వెలిగించి ఆధునిక దేవాలయాన్ని జాతికి అంకితం చేస్తాం అన్నాడు. అదే సెక్యులరిస్టుల యొక్క లక్ష్యం అలా ఉండాలి, పాలకుల యొక్క లక్ష్యం అలా ఉండాలి, పరిపాలన అలా ఉండాలి. అంతేకాదు, పంతొమ్మిది వందల అరవై రెండులో ఫిబ్రవరిలో అష్టగ్రహ కూటమి ఏర్పడుతుంది మన దేశంలో జ్యోతిష్యులు పెద్ద ప్రచారం చేశారు. అష్టగ్రహ కూటమి, దానివల్ల అరిష్టాలు దొరుకుతాయని ప్రచారం చేశారు. నెహ్రూ వాళ్ళని అదంతా బూటకం, అబద్ధం, నమ్మొద్దని చెప్పాడు. అరవై ఫిబ్రవరి అయిపోయింది, ఏం కాదు. ఆ రకమైన ఆలోచన కలిగిన వాళ్ళు మనకి పాలకులు కావాలి. ఈరోజు మన పాలకులు మేము చూస్తున్నాం. మన దేశ ప్రధాని ముఖ్యంగా ఆ మధ్య ఒక సైన్స్ కాంగ్రెస్ సభలో ఆ రోజు శివుడు వినాయకుడు తలను అతికించడాన్ని ఈ రోజు జరిగే ప్లస్ సర్జరీతో పోలుస్తాడు. ఆ రోజు జరిగింది వినాయకుడి తల అతికించడం అంటే ఎంత దుర్మార్గం అండి. అంతేకాదు, ఆ వేదకాలంలోని విమానాలు అయినా చెప్తాడు. వేదకాలంలో విమానాలు ఉన్నాయా? వేదకాలంలో విమానాలు ఉంటే మీ విష్ణుమూర్తి గద్దను ఎందుకు ఎక్కు తిరిగాడు?
మీ శివుడు ఎద్దుని ఎందుకు ఎక్కు తిరిగాడు? వినాయకుడు ఎలుకని ఎందుకు ఎక్కు తిరిగాడు? యమధర్మరాజు దున్నపోతుని ఎక్కు ఎందుకు ఎక్కు తిరిగాడు? హాయిగా హెలికాప్టర్ చక్కర్లు కొట్టచ్చు కదా. కాబట్టి ఈ రక అశాస్త్రీయమైన భావజాలాన్ని పెంపొందించడానికి మన పాలకులు సిద్ధపడుతూ ఉన్నారు, తయారు చేస్తున్నారు. ముఖ్యంగా మేము చెప్పేది ఈ రోజు ఏంటంటే మన పాలకులు సెక్యులరిజాన్ని మంట కలుపుతున్నారు. మతము దేవుణ్ణి సొంతంగా ఉంచుకోవాలి, వ్యవహారం ఉంచుకోవాలి, దాన్ని పరిపాలనలో అన్వయిస్తున్నారు, కలుపుతున్నారు అనే దానికి మనం ఈ విధంగా ఉదాహరణ చాలా చెప్పుకోవచ్చు. పుష్కరాలు పుష్కరాల్లో మునిగితే అంటువ్యాధులు వస్తాయి అని మేము ఎప్పటి నుంచో చెప్తున్నాం. మేము మా స్లోగన్ అదే, పుష్కరాల్లో మునిగితే అంటువ్యాధులు వస్తాయి, పుణ్యం కాదు వచ్చేది. మరి అలాంటి అంటురోగాల పుణ్యం దాన్ని మరి ఈరోజు యూపీ ముఖ్యమంత్రి మనం చెప్తున్నాడు, ప్రధాని కూడా చెప్పాడు, అరవై కోట్ల మంది మునిగారు ఆ నీళ్ళలోని. అరవై కోట్ల మంది అరవై కోట్ల మంది మనం సహజంగా మన బాత్రూంలో స్నానం చేసేప్పుడు మూత్రం వదులుతాం, అది మా జీవ లక్షణం. స్నానం చేసేప్పుడు మూత్రం వదలడం జీవ లక్షణం. మరి అరవై కోట్ల మంది ఆ నదిలో మూత్రం వదిలారు, మలమూత్రాలు వదిలి అరవై కోట్ల మంది మలమూత్రాలు వదిలిన ఆ గంగానది పవిత్రమా? అందులో స్నానం చేయొచ్చా? యూపీ ముఖ్యమంత్రి చెప్తాడు తాగొచ్చు కూడా అని మన వాళ్ళు చెప్తే. అట్లాగే నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ వాళ్ళు అది చాలా కలుషితం అయిపోయిందని చెప్తే, కానీ ఆ యూపీ ముఖ్యమంత్రి మాత్రం ఇది అదేం కాదు, వాళ్ళు పందులు అని చెప్తాడు. అట్లా చెప్పిన వాడు పందుల కింద లెక్క అంటాడు. ఎవడు పందులు ఎవడు ఇద్దులు ఆలోచించండి. అట్లా చెప్పిన మంచి మంచి నీళ్లు కాదని చెప్పినవాడు పందులా, తాగొచ్చని చెప్పినవాడు పందులా? వాళ్ళకి విజ్ఞప్తి వదిలేస్తున్నాం. కాబట్టి ఈ రోజు ముఖ్యం మేము ముఖ్యంగా మేము చెప్పేది ఏంటంటే, పాలకులు లౌకిక విధానాన్ని అమలుపరచాలి, సెక్యులరిజాన్ని అమలుపరచాలి, పరిపాలనలో మతపరమైన ఆలోచనలు రుద్దకూడదు. కానీ ఈరోజు మన విద్యలో మార్పు తీసుకొస్తున్నారు, విద్యలో శాస్త్రీయ విద్యను తీసుకొచ్చి మతపరమైన విద్య కలపాలని చూస్తున్నారు. రామాయణ భాగవతాలని విద్యలో కలపాలని చూస్తున్నారు, చరిత్రను తీసేస్తున్నారు. అట్లాగే రాజ్యాంగంలో లౌకికవాదాన్ని తొలగించాలని దేశ ప్రధాని కంకణం కట్టుకున్నాడు బీజేపీ వాళ్ళు. కాబట్టి ఈరోజు మేము చెప్పేది ఈ రకమైన లౌకికవాదాన్ని కాపాడవలసిన బాధ్యత దేశ ప్రజల మీద ఉంది, ముఖ్యంగా పాలకుల మీద ఉంది. ఈరోజు మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, గంగానదిని సర్వనాశనం చేసిన యూపీ ముఖ్యమంత్రి అది కాదు, ఈ గంగానదిలో ఈ పుష్కరాలు మునిగితే పుణ్యం వస్తుంది, పుణ్యలోకాలకు పోతాడు ఎవరైతే ఎవరైతే ప్రోత్సహించారో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి, వాళ్ళ మీద కోట్లాది రూపాయలు వసూలు చేయాలి. ఎందుకంటే రెండు వేల పదిహేడులో యమునా నదిని సర్వనాశనం చేశాడని రవిశంకర్ ఉన్నాడే, పండిట్ రవిశంకర్, ఆయనకి వంద కోట్ల జరిమానా వేసింది గ్రీన్ ట్రిబ్యునల్ వాళ్ళు, నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ వాళ్ళు వంద కోట్ల జరిమానా వేసింది పర్యావరణ పరిరక్షణ వాళ్ళు. ఆ వంద కోట్లు కొంచెం దానికి వేస్తే దీనికి ఎన్ని లక్షల కోట్లు వేయాలి జరిమానా? ఆ లక్షల కోట్లు ఈ రకంగా ప్రచారం చేసిన వాళ్ళ దగ్గర వసూలు చేయాలి. యూపీ ముఖ్యమంత్రి మీద చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఇది లౌకికవాదం కానీ మేము హేతువాదంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఓకే.